పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
హైదరాబాద్ హబ్సిగూడలో ఈరోజు పొద్దున్నే ఒక బిగ్ ప్రమాదం తప్పింది అనుకోవచ్చు. ఎందుకంటే డీసీఎం వ్యాన్, అందులో డీసీఎంకి సంబంధించి వ్యాన్ అనగానే మనకు తెలుసు, అంటే ఎక్కువ ఈ గూడ్స్ ఏవైనా గ్రాసరీస్ కానీ తీసుకెళ్తూ ఉంటాయి. అట్లాంటి డీసీఎం వ్యాన్ ఒక్కసారిగా ఆ బైక్ల మీదకి దూసుకు వెళ్ళింది. అంటే సిగ్నల్ దగ్గర ఆగాల్సినటువంటి టైంలో పూర్తిగా ఈ డీసీఎంకి సంబంధించిన డ్రైవర్ ఎంత ట్రై చేసినా కూడా బ్రేక్ పడలేదు, బ్రేక్ ఫెయిల్ అయింది కాబట్టి ఈ యాక్సిడెంట్ అయింది అని డీసీఎం డ్రైవర్ చెప్తున్నటువంటి పరిస్థితి. మూడు నాలుగు బైకులు ఈ డీసీఎం ముంగటున్నాయి, అట్లాంటిది వాళ్ళ పైనుంచి దూసుకు వెళ్ళిన పరిస్థితి. అయితే పక్కనే మనకు ఈ ఫుట్పాత్ కి సంబంధించిన ఈ రైలింగ్స్ ఉంటాయి కదా, స్టీల్ కి సంబంధించిన రైలింగ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ అటు పక్కకు ఇట్లా నొక్కేసుకుంటూ వాటిని రాసుకుంటూ వెళ్ళిపోయింది. అట్లాగే వెనకాలకు కూడా ఒక డీసీఎం వాహనంకి సంబంధించి వెనకాల కూడా ఒక బైక్ ఇరుక్కుపోయి దాన్ని తీయడానికి కూడా నానా కష్టాలు పడుతున్న విజువల్ ని మనం చూడొచ్చు. అంటే ఆ ఏ స్పీడ్ లో ఉండిండొచ్చు, కనీసం ఒక నలభయో యాభై స్పీడ్ లో డెఫినెట్లీ ఉండిండొచ్చు. బ్రేక్ ఫెయిల్ అయిపోయింది, కంట్రోల్ కాలేదు. అట్లాంటిది మార్నింగ్ టైం, that Monday రోజు అందరూ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, అవసరాల కోసం బయటకు వచ్చే వాళ్ళు, ఇట్లా అందరు ఉంటారు కాబట్టి, అండ్ that హైదరాబాద్లో ఈ మధ్య కాలంలో ట్రాఫిక్ ఎంత భయంకరంగా పెరిగిపోయిందో మనందరికీ తెలుసు. కోటి పైన జనాభా ఉన్నటువంటి ప్రాంతంలో ఆ అసలు లెక్కలేనన్ని వాహనాలు తిరుగుతున్నాయి. అట్లాంటి టైంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో ప్రాణాపాయం, ఒక మహిళకైతే ప్రాణాపాయం ఉంది అన్నటువంటి ఆ అంటే ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. కొంత సీరియస్ గా ఉన్నట్టు చెప్తున్నారు. దగ్గరలో ఉన్న హాస్పిటల్ కి తీసుకువెళ్లారు. కానీ నలుగురు నాలుగు బైక్ల మీద ఉన్నారు. లేడీ మాత్రం ఇంకో బైక్ వెనకాల కూర్చుని ఉంది. ఒక్కసారిగా ఇది ఢీ కొట్టడం, ఆ తర్వాత ఆమె పూర్తిగా ఆ పక్కకు ఒరిగిపోయినటువంటి పరిస్థితి. బైక్స్ అన్ని కూడా ఈ పక్కకు రైలింగ్ ఉంటది కదా, ఫుట్పాత్ కి సంబంధించి రైలింగ్ ఏదైతే ఉంటుందో దాని పక్కకని ఇట్లా ఒత్తుకుంటూ వెళ్ళిపోయి ఆ తర్వాత ఆగినటువంటి పరిస్థితి. సో అందులో భాగంగానే ఆ మహిళకు కూడా తీవ్ర గాయాలైనాయి, దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ కి తరలించారు. ఇక్కడ ప్రాణాపాయ స్థితిలో ఒక మహిళ మాత్రమే ఉంది. కానీ ఒకవేళ ఇంకేమైనా జరిగి ఉంటే, జరగరాంది ఏమైనా జరిగి ఉంటే, ఒకవేళ అది రైలింగ్ లేకపోయి ఉంటే, ఫుట్పాత్ మీద ఎవరైనా నడిచే వాళ్ళు ఉండుంటే వాటి మీదకి దూసుకు వెళ్ళేది, అప్పుడు డెఫినెట్లీ ప్రాణాలు పోయే పరిస్థితి ఉండేది. సో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ తరచుగా జరుగుతున్నాయి. హైదరాబాదే కాదు, మనం చూ మనం చూడొచ్చు ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా యాక్సిడెంట్స్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. అట్లాగే హెల్మెట్ పెట్టుకోనటువంటి వాళ్ళు చాలా మంది ఆ బైక్ ప్రయాణం చేస్తున్నారు. అది ఎంత డేంజరో ఇక చెప్పనవసరం లేదు. అట్లాగే కార్లో ప్రయాణం చేసే వాళ్ళు సీట్ బెల్ట్ అసలు వేసుకోవట్లేదు. ఇవన్నీ కూడా ట్రాఫిక్ కి సంబంధించిన మినిమం రూల్స్. ఇవి ఎవరన్నా పాటిస్తున్నారా? మీరు మీరు చూడండి, అంటే మన ప్రాణాలను రక్షించుకోవడం కోసం మనం చేయాల్సినటువంటి పనులు అట్లాంటివి జరిమానా వేస్తారేమో అన్న భయంతోని పెట్టుకుంటున్నారే గాని మన ప్రాణాల కోసమే కదా, మన కోసమే చెప్తున్నారు కదా అనేటువంటిది ఎవరికంటే ఎవరికి ఉండట్లేదు. ఇది శోచనీయం నిజంగానే. అంటే ట్రాఫిక్ రూల్స్ కావచ్చు, అట్లాగే ఈ అంటే ప్రజలకు సంబంధించిన సేఫ్టీ విషయాలు ఎన్ని చెప్పినా సరే ప్రజలు పెడచెవున పెడుతున్నారు. ఆ ఏమవుతుందిలే, పోతే పోయింది ప్రాణంలే అన్నటువంటి ఆలోచనతో ఉన్నారా అనేటువంటిది కూడా అర్థం కాని సిచ్యువేషన్లో మనకిప్పుడు కనిపిస్తోంది. సో డ్రైవింగ్ కి సంబంధించి రూల్స్ ఇంకా కూడా కఠినతరం చేయాలి అనేది కూడా ఇంకో చర్చ నడుస్తోంది. అట్లాగే ఇట్లా యాక్సిడెంట్స్ చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. సో ఫిట్నెస్ ఆఫ్ వెహికల్స్ ని కూడా ఇట్లా పెద్ద వెహికల్స్ ఇట్లా బ్రేక్ ఫెయిల్ అయ్యి ఇట్లా మంది మీదకి దూసుకొస్తే ఎట్లా ప్రాణాలు పోతే ఇంకా ప్రాణాలు ఎవరు తిరిగిస్తారు? కంపన్సేషన్ కింద ఏదో ఇస్తారు కానీ మనిషి అయితే తిరుగు రాదు, తిరిగి రాడు కదా. సో ఇట్లాంటిది కూడా చాలా మంది మాట్లాడుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఈ రోజు నిజంగా పెను ప్రమాదమే తప్పింది అనుకోవచ్చు. హబ్సిగూడలో బ్రేక్ ఫెయిల్ అయి డీసీఎం వాహనం ప్రజల మీదికి ఆరు బైకర్స్ మీదికి దూసుకు వెళ్ళింది. అందులో ఒక మహిళకైతే ఇప్పుడు కొంత క్రిటికల్ గా ఉన్నటువంటి ఆ వార్తనైతే వస్తోంది. బట్ నలుగురికైతే ఈ నలుగురు బైకర్స్ కి కొంతవరకు అయితే గాయాలైన సిచ్యువేషన్.